మహాలయ పితృపక్ష అంతః. మహాలయ పితృపక్ష ప్రతి సంవత్సరం భాద్రపద మాసములో కృష్ణ ప్రతిపదంలో గమనించబడుతుంది. ఇది అదే మాసంలో అమావాస్య నాడు ముగుస్తుంది. మహాలయ పితృపక్ష అనేది పదహారు రోజుల వ్యవధిలో ఒకరు వారి పూర్వీకులకు పిట్రస్ నివాళులు అర్పిస్తారు, ప్రధానంగా ఆహార సమర్పణల ద్వారా. పితృపక్షం ముఖ్యమైనది, ఎందుకంటే ఇది పూర్వీకులను గౌరవించడం మరియు స్మరించుకోవడం కోసం అంకితం చేయబడింది. ఈ సమయంలో పూర్వీకుల ఆత్మలు భూమికి దగ్గరగా వస్తాయని నమ్ముతారు. ఈ సమయంలో ఆచారాలు మరియు నైవేద్యాలు, శ్రాద్ధ చేయడం వల్ల మరణించిన ఆత్మలు శాంతింపజేస్తాయని నమ్ముతారు. ఈ కాలం తరాల మధ్య ఆధ్యాత్మిక సంబంధాన్ని నొక్కి చెబుతుంది మరియు పూర్వీకుల పట్ల కృతజ్ఞత మరియు గౌరవాన్ని తెలియజేస్తుంది. ఇది ఒకరి పూర్వీకుల రచనలు మరియు బోధనలపై ప్రతిబింబించే సమయం. శ్రాద్ధ వేడుకలను సక్రమంగా నిర్వహించడం ద్వారా వారి పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. కుటుంబం యొక్క శ్రేయస్సు మరియు శ్రేయస్సు కోసం పూర్వీకుల ఆశీర్వాదాలు చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. పితృపక్ష ఆచారాలను గమనించడం అనేది జీవితం మరియు మరణం యొక్క శాశ్వతమైన చక్రం యొక్క అంగీకారం మరియు అవగాహనను సూచిస్తుంది. ఇది వ్యక్తులు వారి వారసత్వం మరియు వంశాన్ని విలువైనదిగా బోధిస్తుంది. భక్తులు శ్రాద్ధ ఆచరిస్తారు. ఇది మరణించిన ఆత్మలకు ఆహారాన్ని అందించే ఆచారం. ఇది పూర్వీకులు ఇష్టపడే ఆహార పదార్థాలను తయారు చేయడం మరియు వాటిని నీరు మరియు నల్ల నువ్వులను అందించడం. ఇది నల్ల నువ్వులు కలిపిన నీటిని పూర్వీకులకు సమర్పించే చర్య. సాధారణంగా మగ వారసులు, సాధారణంగా పెద్ద కొడుకు, నది ఒడ్డున చేస్తారు. కొంతమంది శ్రాద్ధ ఆచరించే రోజున ఉపవాసం పాటిస్తారు. పిండదాన, బియ్యం మరియు పిండి బంతులను సమర్పించడం కూడా ఒక సాధారణ ఆచారం. ఇది శరీరానికి ప్రతీక, మరియు ఇది పూర్వీకుల ఆత్మలను సంతృప్తిపరుస్తుందని నమ్ముతారు. ఈ కాలంలో గరుడ పురాణం మరియు శ్రీమద్భగవద్గీత వంటి గ్రంథాలు మరియు పవిత్ర గ్రంథాల పారాయణం కూడా సాధారణం.
కర్ణాకు స్వర్గంలో ఉన్నప్పుడు బంగారం మాత్రమే ఆహారంగా ఇవ్వబడిందని నమ్ముతారు, ఎందుకంటే అతను చాలా బంగారాన్ని విరాళంగా ఇచ్చాడు, కానీ ఎప్పుడూ శ్రాద్ధ వేడుకలు చేయలేదు మరియు పూర్వీకులకు ఆహారాన్ని అందించలేదు. అతను నిజమైన ఆహారాన్ని కోరుకున్నాడు కాబట్టి, అతను పదిహేను రోజులు భూమిపై నివసించడానికి అనుమతించబడ్డాడు మరియు శ్రాద్ధ వేడుకను నిర్వహించి తన పూర్వీకులకు నివాళులర్పించాడు. ఈ పదిహేను రోజుల కాలాన్ని ఇప్పుడు పితృపక్షంగా జరుపుకుంటారని నమ్ముతారు.
My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.